Hi friends, welcome to T F C Media Planet Leaf. భవిష్యత్తు ఒక ప్రశ్న, కానీ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పేవారిని కాలజ్ఞానులంటాము. అటువంటి మహాపురుషులలో ఒకరే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. ఆయన కొన్ని వందల ఏళ్ల క్రితమే భవిష్యత్తులో జరగబోయే విషయాలను గురించి వాటిని గ్రంథస్థం చేసి పెట్టిన విషయం తెలిసిందే. నాడు స్వామివారు చెప్పిన విషయాలు ఒక్కొక్కటిగా నిజమవుతుండటం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పిన విషయాలలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన వచ్చే ఉగాది తరువాత ఏం జరగబోతోందనే విషయం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమయ్యింది. అందువల్ల బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగ తరువాత ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయో తెలియాలంటే ఈ వీడియోను చివరిదాకా చూడండి. ఇంతవరకు మనలో చాలామంది శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన విషయాలు ఎన్నో విని ఉంటాము. ఆయన ఆ కాలంలోనే భవిష్యత్తులో జరగబోయే విషయాలను చెప్పడం, వాటిలో ఎన్నో విషయాలు నిజమైనట్లు వచ్చిన వార్తలు విని ఆశ్చర్యపోవడం జరిగింది. ఆ క్రమంలో బ్రహ్మంగారి రచనలను పరిశీలించినప్పుడు క్రోధినామ సంవత్సరంలో జరగబోయే సంఘటనల గురించి కూడా స్పష్టంగా చెప్పబడింది. వాటిలో మొదటిది అగ్ని ప్రమాదాలు. ఈ సంవత్సరం ప్రపంచంలోని చాలా దేశాలలో విపరీతమైన అగ్ని ప్రమాదాలు జరుగుతాయని, ముఖ్యంగా ఎన్నో మహారణ్యాలు అగ్నికి ఆహుతైపోతాయని, ఫలితంగా ఎంతో మంది మనుష్యులు, వన్యమృగాలు చనిపోతాయని తెలుస్తోంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువై ఉన్న శేషాచల అడవులలో కూడా భారీ అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉన్నట్లు బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా తెలుస్తోంది. ఇక ఈ సంవత్సరం ప్రపంచ పెద్దన్నగా పెత్తనం చలాయించే అమెరికా తీసుకునే కొన్ని నిర్ణయాల కారణంగా కొన్ని దేశాలు పూర్తి స్థాయి యుద్ధంలో దిగుతాయని, ఈ క్రమంలో ఓ పెద్ద దేశం మరో దేశంపై తన దగ్గరున్న బయో ఆయుధాలను ప్రయోగిస్తుందని, దాని వలన గాలి విషంగా మారి లక్షల మంది చనిపోతారని బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా తెలుస్తోంది. దీనికి ఉదాహరణ కరోనా అని చెప్పవచ్చు. చైనా తయారు చేసిన కరోనా బయటకు వచ్చి ఎంతటి విధ్వంసం సృష్టించిందో మనకు తెలుసు. అదేవిధంగా మరోమారు బయో ఆయుధం రూపంలో మరో ప్రాణాంతకమైన వ్యాధి ప్రపంచంపై దండెత్తే అవకాశం ఉంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ క్రోధినామ సంవత్సరంలో స్వలింగ సంపర్కుల పెళ్లిళ్లు పెరుగుతాయని, మగవారు గర్భం దాల్చి పిల్లలను కంటారని తెలుస్తోంది. ఈ విషయంపై ఈ మధ్యకాలంలో మనం ఎన్నో వార్తలు వినే ఉన్నాము. విదేశాలలోనే కాకుండా మన దేశంలో కూడా ఇద్దరు మగవాళ్లు పెళ్లి చేసుకోవడం, ప్రేమించిన మగవాడి కోసం మరో మగవాడు ఆపరేషన్ చేయించుకుని మహిళలా మారుతున్న వార్తలు వింటున్నాము.
బహుశా అదే రీతిలో నేడున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని పిల్లలను కనే సామర్థ్యాన్ని కూడా అటువంటి మగవాళ్లు పొందే అవకాశం ఉంది. ఇక ఈ క్రోధినామ సంవత్సరంలో కుటుంబ వ్యవస్థలు నాశనమవుతాయని, ఇటు మగవారికి అటు ఆడవారికి కామకోరికలు పెరిగి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వ్యభిచారులతో ఆడవారు మగవారు సంభోగించడం వంటి పరిణామాలు బాగా పెరిగిపోతాయని, ఫలితంగా భవిష్యత్తులో ఎయిడ్స్ వంటి దారుణమైన మరో రోగం బయటపడే అవకాశం ఉందని బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా తెలుస్తోంది. అలాగే ఈ సంవత్సరం మాయాచోరుల బాధ ఎక్కువవుతుందని, ఆడవాళ్ల మెడలు తెగిపడతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడింది. ఇక్కడ మాయాచోరులంటే సైబర్ నేరాలు అని అర్థం వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో సైబర్ నేరాలు అధికంగా జరగడానికి అవకాశం ఉండటం వల్ల సైబర్ నేరాల విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సంవత్సరం చైన్ స్నాచింగ్లు కూడా ఎక్కువ అవుతాయని, ముఖ్యంగా బంగారు ఆభరణాలు ధరించి బయటకు వెళ్లే ఆడవాళ్లు కాస్త జాగ్రత్తగా ఉన్నా ఈ చైన్ స్నాచర్స్ వల్ల బంగారాన్ని కోల్పోవడంతో పాటు వారి మెడకు గాయాలై ప్రాణాల మీదకు తెచ్చుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక అకాల వర్షపాతం, తక్కువ వర్షపాతం కారణంగా ఆహార పంటలన్నీ దాదాపు నాశనమవుతాయని తెలుస్తోంది. కూరగాయల నుంచి అన్ని రకాల ఆహార ధాన్యాలు రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి. ఈ కారణంగా సమాజంలో పోషకాహార లోపం తలెత్తడం, బీద దేశాలలో ఆకలి చావులు పెరిగిపోవడం కూడా జరుగుతుందని తెలుస్తోంది. ఈ సంవత్సరం ప్రపంచంలో పలు దేశాలు యుద్ధానికి దిగుతాయని, తెల్లవాళ్ల దేశాలలో ఉగ్రదాడులు పెరిగి జనులు చస్తారని చెప్పబడింది. ప్రస్తుత పరిస్థితులు చూస్తే యుక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, పాలస్తీనాలు యుద్ధంలో ఉన్నాయి. ఇప్పటికే పలు ఆఫ్రికన్ దేశాలు యుద్ధంలో సర్వనాశనమవుతున్నాయి. మరోపక్క పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య మెల్లమెల్లగా చిచ్చు రాజుకుంటున్న విషయం తెలిసిందే. ఇక చైనా తైవాన్ను ఆక్రమించుకోవడానికి సిద్ధమవుతున్న విషయమూ తెలిసిందే. ఒకవేళ అదే జరిగితే మరికొన్ని దేశాలు ఆ యుద్ధంలో పాలు పంచుకోవచ్చు. ఆ క్రమంలో మన దేశానికి చైనాకి కూడా మరో భీకర యుద్ధం జరిగే అవకాశం ఉంది. ఇక తెల్లవాళ్ల దేశాలు అంటే యూరోపియన్ దేశాలని చెప్పవచ్చు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న రాజకీయ, సామాజిక సమీకరణల వల్ల ఉగ్రవాదపు చర్యలు గత కొన్నేళ్లుగా బాగా పెరిగిపోయిన విషయం తెలిసిందే. మరీ ముఖ్యంగా యూరోపియన్ దేశాలలో పెరుగుతున్న ముస్లిం జనాభా, దాంతో ఆయా దేశాలలో ఉన్న ప్రజలకు ఈ ముస్లింలకు మధ్య ఏర్పడ్డ సాంస్కృతిక వ్యత్యాసాల కారణంగా పొరపత్యాలు పెరుగుతున్న వార్తలు, ఫలితంగా చాలా యూరోపియన్ దేశాలలో పెరుగుతున్న గొడవల గురించి తెలిసిందే. ఈ క్రమంలో చాలా యూరోపియన్ దేశాలకు ఉగ్రముప్పు పెరిగిన విషయం ఈ మధ్యకాలంలో కొంత వినబడుతూనే ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.